నల్గొండ DSP విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పలు దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేశామని తెలిపారు. నల్గొండ DSP కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు DSP. ఈ నేపథ్యంలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను అరెస్టు చేసినట్లు తెలియజేశారు. వీరి వద్ద నుండి పద్నాలుగు తులాల బంగారు ఆభరణాలు, పదిహేను తులాల వెండి పట్టీలు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర ముఠాను అరెస్టు చేసి వీరి వద్ద నుండి పద్నాలుగు తులాల బంగారు ఆభరణాలు, పదిహేను తులాల వెండి పట్టీలు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు నల్గొండ DSP కె శివరాంరెడ్డి తెలియజేశారు. జిల్లా కేంద్రంలోని డివిజనల్ పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను వెల్లడించారు. జిల్లాలో ఎలాంటి దొంగతనాలు జరగకుండా ముందస్తు చర్యలలో భాగంగా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కేతపల్లి గ్రామంలో గల చర్చి ఏరియాలో కేతపల్లి ఎస్ఐ తన సిబ్బందితో కలిసి పెట్రోలింగ్ నిర్వహిస్తుండగా హైవే పక్కన గల సర్వీస్ రోడ్డులో ఇద్దరు వ్యక్తులు చిన్న బ్యాగుతో అనుమానాస్పదంగా తిరుగుతున్నారు. వెంటనే ఎస్ఐ తన సిబ్బందితో కలిసి అట్టి వ్యక్తులను ఫింగర్ ప్రింట్ స్కానర్ ద్వారా వారి ఫింగర్ ప్రింట్ చెక్ చేయగా గతంలో వారు జైలుకు వెళ్లిన వివరాలను వెల్లడించారు. వెంటనే ఇద్దరు వ్యక్తులను పట్టుకొని విచారించారు. వారి వద్ద ఉన్న బ్యాగును తనిఖీ చేయగా అందులో ఉన్న బంగారు, వెండి ఆభరణాలను గమనించి వారిని స్వాధీనపరుచుకొని పోలీసులు మరింత విచారణ చేపట్టారని వెల్లడించారు.
చేసుకో, మా హైదరాబాద్ కానీ బోర్ అయితే అంటుండు. ఇరవై సంవత్సరాల క్రితం వీడియోలు వాళ్ళంతా.
గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్. ఓకేనా? మునగాల్లో చేసారు, మనది లాస్ట్ ఇయర్ చేసారు, మునగాల్లో ఈ మధ్యలో చేసారు. ఆ తర్వాత హైదరాబాద్ పోయారు. హైదరాబాద్ నుంచి మళ్ళీ పోతూ పోతూ ఏమైనా రక్కీ చేసుకోవడం, అక్కడ నైట్లో ఏమన్నా తాళాలు ఇస్తే ఈ గోల్డ్ అని.
రేపు ఒకటి ట్రైనింగ్ ఉంది సార్.
వాటర్ సీఏ గారు సీఏ గారు సీఏ గారికా అర్జెంటుగా దానికి నువ్వు
సార్ అందరికీ ఉంది సార్. నాకును వన్ టౌన్ సిఐ గారికి, మిర్యాలగూడ వన్ టౌన్ సిఐ గారికి.
అజిత్ రాంబాబు
పంపించాను.
ఈరోజు మధ్యాహ్నము ఎస్ఐ కేతపల్లి వారి సిబ్బందితో పాటు ఆ నేషనల్ హైవే పైన పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు కేతపల్లి దగ్గర సర్వీస్ రోడ్లో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటూ బ్యాగుతో పాటు ఉన్నారు. ఆ అనుమానాస్పద వ్యక్తులను పట్టుబడి చేసి వాళ్ళను విచారిస్తే, వాళ్ళను ఫింగర్ ప్రింట్ స్కానర్ ద్వారా ఫింగర్ ప్రింట్స్ తనిఖీ చేస్తే వాళ్ళు ఓ ఓల్డ్ అఫెండర్స్గా గుర్తించడం జరిగింది. గుర్తించిన తర్వాత వాళ్ళ బ్యాగుల్లో చెక్ చేస్తే కొన్ని గోల్డ్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. ఆ పంచుల సమక్షంలో విచారిస్తే అతను గతంలో పాత నేరస్తులను ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు A one Itta Gopinath alias Gopi alias Lucky అంటారు. ఇతను కొండపల్లి గ్రామం, ఇబ్రాహీంపట్నం మండలం వాస్తవ్యుడు. అదేవిధంగా ఏ టూ వచ్చేసి సింహసత్తి గోపికృష్ణ ఎలియాస్ గోపి, ఇతను వత్సవాయి మండలము, కృష్ణా జిల్లా, మంగోలు గ్రామం ఇతను. వీళ్ళిద్దరూ కలిసి ఇంటికి కన్నం వేసే దొంగతనాలు చేస్తున్నట్లుగా ఒప్పుకోవడం జరిగింది. వాళ్ళ ఆభరణాలు కూడా అవి కూడా దొంగ వస్తువులను చెప్పడం జరిగింది. వీరు ఏ వన్ పిట్ట గోపీనాథ్ గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేడు కేసుల్లో దాదాపు కంచికచెర్ల, ఇబ్రాహీంపట్నం, కొండూరు, మైలవరం, నందిగామ మరియు నూజివీడు ప్రాంతాల్లో దాదాపు పదిహేడు కేసుల్లో నేర నేరాలు చేసి పట్టుబడి జైలు శిక్ష, కొన్ని కేసుల్లో శిక్ష కూడా అనుభవించినాడు. అనుభవించి బెయిల్ పైన వచ్చిన తర్వాత మళ్ళీ అదేవిధంగా నేరాలు చేస్తుండు. ఈ క్రమంలో సీమసత్తి గోపిని చేరదీసి అతనితో పాటు ఇద్దరు కలిసి మన దగ్గర కేతపల్లిలో రెండు వేల ఇరవై మూడులో ఒక దొంగతనము, పగటిపూట దొంగతనం చేయడం జరిగింది. ఆ దొంగతనం చేసిన చేసి, అదేవిధంగా మునగాలలో మునగాలలో కూడా ఒక దొంగతనం చేశారు. అదేవిధంగా మన ముదిగొండ మండలం ఖమ్మం జిల్లాలో కూడా ఒక దొంగతనం చేయడం జరిగింది. మన తెలంగాణలో మూడు దొంగతనములు, అదేవిధంగా ఏలూరులో మూడు, విజయవాడలో ఒకటి, మొత్తం టోటల్గా అక్కడ ఆంధ్రప్రదేశ్లో నాలుగు. మొత్తం ప్రస్తుతానికి ఏ వన్ గోపీనాథ్ బయటకు వచ్చిన తర్వాత ఏడు నేరాలు చేయడం జరిగింది. ఆ ఏడు నేరాల్లో సింహసత్తి గోపి ఏ టూతో కలిపి రెండు నేరాలు, ఆ తర్వాత గోపీనాథ్ మిగతా ముగ్గురు నేరస్తులతో కలిపి వేరే నేరస్తులతో కలిపి మిగతా నేరాలు చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి పద్నాలుగు తులాల బంగారు ఆభరణములు అంటే వన్ ఫార్టీ గ్రామ్స్ గోల్డ్, పదిహేను తులాల వెండి పట్టీలు, అదేవిధంగా వారి వద్ద ఉన్న రెండు సెల్ ఫోన్లు స్వాధీనపరచుకోవడం జరుగు జరిగింది. వాటి విలువ పది లక్షల యాభై వేలు ఉంటుంది దాదాపుగా. వీరిద్దరిని ఇప్పుడు అరెస్ట్ చేసి మన కేతపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గల కేసులో అరెస్ట్ చేసి వాళ్ళను కోర్టుకు తరలిస్తున్నాము. ఈ కేసును ఛేదించడంలో మన సిఐ గారి పర్యవేక్షణలో శాలివారం సిఐ కొండలరెడ్డి, అదేవిధంగా ఎస్ఐ శివతేజ మరియు వారి సిబ్బంది అందరూ కూడా అజిత్ రెడ్డి మరియు రాంబాబు, ఇతర సిబ్బంది అందరూ కూడా పట్టుకోవడం జరిగింది. వీళ్ళందరికీ రివార్డు గురించి ఎస్పీ గారికి ప్రపోజ్ చేయడం జరుగుతుంది. Thank you.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.